బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ డే సోమవారం ఘనంగా జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం ఓడలరేవు బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూకే విశ్వవిద్యాలయం ప్రో వైస్ ఛాన్సలర్ డాక్టర్ KV Ramana విచ్చేసి మాట్లాడుతూ, విద్యార్థులు కాలానుగుణంగా వచ్చే సాంకేతిక అంశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీవీసీ విద్యా సంస్థల అధినేత బోనం కనకయ్య, కళాశాల చైర్మన్ బోనం కృష్ణ సతీష్, principal doctor Chandramouli, VSA governing body member శ్రీమతి డాక్టర్ బోనం కనకదుర్గ, బోనం కృష్ణ పట్టభద్రులకు తమ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా G Bhaskar Rao, ONGC Kakinada, doctor A Praveen, B Srinivas, doctor TV Janardhan Rao, BVCITS principal doctor JVG Ramanarao, Shri AYRV Prasad, doctor N Sivakumar, Y Ramanamurthy, Srikanth Murthy, Meera Sharif, Durga Madhuri, Adabala Ramakrishna, N Vasudevarao, MVK Subhash, G Sriramamurthy, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Doctor K V Ramana, Professor of Computer Science and Engineering and Director, JNTU Kakinada. ఈరోజు నేను ఇక్కడ చీఫ్ గెస్ట్గా గ్రాడ్యుయేషన్ రావటం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఏంటంటే, ఈ ఇన్స్టిట్యూషన్ 1997లో స్థాపించారు కనకయ్య గారు, Professor of Computer Science and Engineering and Director, JNTU Kakinada. ఈరోజు నేను ఇక్కడ చీఫ్ గెస్ట్గా గ్రాడ్యుయేషన్ రావటం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఏంటంటే, ఈ ఇన్స్టిట్యూషన్ 1997లో స్థాపించారు కనకయ్య గారు. ఆయన చాలా కృషి చేసి రూరల్ విద్యార్థులకి టెక్నికల్ విద్యను ఇద్దారనేసి ఆయన దృక్పథంతో ఈ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో సబ్సిక్వెంట్గాను వాళ్ళ జనరేషన్స్ కూడాను ఏం ప్రాఫిట్స్ లేకుండా మన సమాజానికి సేవ చేద్దారనేసి గ్రాడ్యుయేషన్స్ అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు ఏంటంటే 558 మందికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అందరికీ ఏంటంటే సర్టిఫికేట్స్ ఇవ్వటం ఆనందంగా ఉన్నది. నేను యువతకి ఇచ్చేది ఏంటంటే, చిన్న చిన్న జాబుల్లో సెటిల్ అవ్వకుండా కంటిన్యూస్గా మన దేశానికి ఉపయోగపడేలాగా, మన లోకల్ సొసైటీకి ఉపయోగపడేలాగా, ప్రపంచానికి ఉపయోగపడేలాగా స్టూడెంట్స్ ఎదగాలనేసి నేను ఆకాంక్షిస్తున్నాను. తర్వాత ఏంటంటే, మరీ ముఖ్యంగా ఇక్కడ చాలా అడ్వాన్స్డ్ కోర్సెస్ కూడా పెట్టడం జరిగింది. ఏఐఎంఎల్ కానీ, డేటా సైన్స్ కానీ, other relevant computer science branches పెట్టారు. తర్వాత ఇంకొక విషయం, చాలామంది జాయిన్ అవడం అన్నది చాలా ముఖ్యంగా చూస్తున్నాము. ఎందుకంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో, మాకున్న ఎఫిలియేషన్స్ కాలేజీలోనూ కోర్ ఇంజనీరింగ్ చాలా తక్కువ మంది జాయిన్ అవుతున్నారు. సో చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ కోర్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. అది చాలా హ్యాపీ. సో డెఫినెట్గా ఫ్యూచర్లో పిల్లలందరూ మంచిగా సెటిల్ అయ్యి ఈ కాలేజీకి, ఈ ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తేవాలనేసి కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు బీవీసీ ఇంజనీరింగ్ కాలేజీలో graduation day, third graduation day. So దగ్గర దగ్గరగా 600 మంది స్టూడెంట్స్ మరియు పేరెంట్స్, అలాగే చీఫ్ గెస్ట్గా వచ్చిన జేఎన్టీ కాకినాడ నుంచి రెక్టార్ గారు అయితే కేవీ రమణ గారు, అలాగే జనరల్ మేనేజర్ ఓఎన్జీసీ గంగాధర్ గారు ఈరోజు అటెండ్ అయ్యాం. సో ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఈరోజు జరిగింది. సో ఎంతో ఈ గ్రాడ్యుయేషన్ డే అన్నది ఎంతో విశిష్టతో కూడుకున్నది, ఎంతో ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ. సో వాళ్ళు డిగ్రీలు కంప్లీట్ చేయడంతో పాటు ఈరోజు డిగ్రీ తీసుకుని రేపు ఎన్నో ఉన్నత ఉద్యోగాలకి వెళ్ళటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే దగ్గర దగ్గర 600 మందిలో 500 మంది పైనే స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. మెనీ స్టూడెంట్స్ పాస్ అయ్యారు. సో ఇది ఎంతో పెద్ద విజయం. సో మన కాలేజీకి కానీ మన స్టూడెంట్స్కి కానీ మన ఈ ప్రాంతంలో మన ఈ కోనసీమలో బీవీసీ అన్నది ఎంతో ప్రతిష్టమైన కాలేజ్ కాబట్టి ఈరోజు ఇది జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో అందరికీ ధన్యవాదాలు. ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ, తర్వాత డేటా సైన్స్, మిషన్ లెర్నింగ్, ఈ మూడు కోర్సులు కూడా యాడ్ అయినాయి. సో ఈరోజు జరిగిన ఈ దీంట్లో AI&ML నుంచి తర్వాత డేటా సైన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ పాస్ అయ్యి ఉత్తీర్ణులు అయ్యారు. వాళ్ళకు కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. 100 మందిలో 80% ఆఫ్ the students pass అయ్యి ప్లేస్మెంట్స్లో జాబ్స్ వచ్చినాయి. అలాగే ప్యాకేజ్ వచ్చి 12 లక్షల ప్యాకేజ్ తోటి, హైయెస్ట్ ప్యాకేజ్ తోటి నిలబడింది స్టూడెంట్స్.
నమస్కారం. ఈరోజు మా బోనం వెంకట చలమయ్య ఇంజనీరింగ్ కాలేజ్ మూడవ గ్రాడ్యుయేషన్ డే జరుగుతూ ఉన్నది. మేము ఈ సంస్థని 1997లో స్థాపించినప్పటికీ మాకు అటానమస్ వచ్చి 7 ఇయర్స్ అయ్యింది. ఇది ఒక మూడో బ్యాచ్ బయటకు వెళ్తూ ఉంది. సో ఈ సందర్భంగా మేము 588 మందికి ప్రావిజనల్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం జరిగింది. మేము ప్రతి స్టూడెంట్ని కూడా చాలా క్రమశిక్షణతో విద్యాబోధన చేసి వాళ్ళ భావితరాలు మన ఇండియాకి మంచి పేరు తేవాలని, మన సమాజానికి సేవ చేయాలని మేము ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్ కూడా మేము ఇన్కల్కేట్ చేసి విద్యాబోధన చేయడం జరిగింది. హ్యూమన్ వాల్యూస్తో కూడిన విద్యాబోధన చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక్కొక్క స్టూడెంట్ కూడా ఒక సైనికుడిలాగా మన సమాజానికి సేవ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. ఇదే సందర్భంలో మేమందరూ మా స్టూడెంట్స్ని ఒక ఎంప్లాయీగా కాకుండా ఒక ఎంప్లాయర్గా చూడాలని ఆ ఉద్దేశంతో మేము అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్, లీడర్షిప్ స్కిల్స్ కూడా మేము అందరికీ పాఠం చెప్పడం జరిగింది. సో భవిష్యత్తులో మా స్టూడెంట్స్ అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా సేవలు అందించాలని ఆశిస్తున్నాము. ఇప్పటి వరకు మా స్టూడెంట్స్ ఎంతోమంది పాస్అవుట్ అయ్యి మొత్తం 192 దేశాల్లో కూడా మా స్టూడెంట్స్ ఉన్నారని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. కృతజ్ఞతలు.
My name is Ananya. I recently graduated from BVC Engineering College in the stream of computer Science and Engineering. My father is a farmer. My mother is a homemaker. I have a younger brother. Thank you. I thank BVC Group of Institutions and management and all the staff for this. And it's my honor to receive this award today. Thank you.
Next ఏంటి, ఏం అవుదాం అనుకుంటున్నావు? చెప్పు గట్టిగా. నీ లక్ష్యం ఏంటి అసలు, నీ aim?
I selected in Mphasis as associate software engineer. So I'm looking forward for other roles and I want to become a software engineer.
Daddy యొక్క, మీ నాన్నగారి యొక్క రియాక్షన్ ఏంటి నీకు ఫస్ట్ వచ్చింది కదా, మొత్తం ర్యాంక్ వచ్చింది కదా?
Yeah, my family members are happy with this and they are very proud.
ఇక్కడ ఏ ఊరు?
Very.
Daddy.
I am Venkata Siri Jattamsetti. I am from Mandapalli. Currently, I completed my graduation in the stream of Electronics and Communication Engineering. I got a bright future in the BVC Engineering College. I am proud to be a BVCN. That's all.
Okay, thank you. సరిపోద్ది.
Controller of examinations కింద పనిచేస్తున్నాను బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ ఓడలరేవులో. మన బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ ఓడలరేవుకి 2018లో అటానమస్ స్టేటస్ వచ్చింది. 2018 నుంచి ఫస్ట్ బ్యాచ్ 2022లో రిలీజ్ అయింది. ఈరోజు 2024లో మూడవ బ్యాచ్ అటానమస్ బ్యాచ్ రిలీజ్ అయింది. ఈరోజు వాళ్ళకి ప్రొవిజనల్ డిగ్రీ సర్టిఫికేట్స్ ఇచ్చే కార్యక్రమం గ్రాడ్యుయేషన్ డే 2024 నిర్వహించడం జరిగింది. ఇందులో 702 మంది స్టూడెంట్స్ ఉండగా 702లో 588 మంది సక్సెస్ఫుల్గా ఈరోజు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు పట్టాన్ని తీసుకున్నారు. ఈ 588లో 220 మంది ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్ ఉండటం మా సంస్థకి గర్వకారణం. రిమైనింగ్ 380 మంది ఫస్ట్ క్లాస్ తీసుకున్నారు. ఇలాంటి దీనికంటే ఎక్కువ పాస్ పర్సంటేజ్, ఎక్కువ మంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవ్వాలని వచ్చే బ్యాచెస్లో ఆ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. మా పాస్అవుట్ అయిన స్టూడెంట్స్ అనేక దేశాల్లో ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్లు, తర్వాత ఎంఎన్సీస్, తర్వాత చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్, ఇంచుమించు ఒక 100 మంది వాళ్ళ కంపెనీలు స్థాపించి వాళ్ళు జాబులు వాళ్ళు ఓన్గా కాకుండా ఒక 10 మందికి 100 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో ఉన్నారు. ఆ విధంగా తయారు చేయాలని మా కాలేజీ యొక్క మెయిన్ విజను. ఆ విజన్కి తగ్గట్టే మేము కృషి చేస్తున్నాము. అవకాశం.